అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకి Ap Dsc convener గారి నుంచి ఒక స్టేట్మెంట్ పత్రికా ప్రకటన అయితే రావడం జరిగింది. దీని గురించి క్లారిటీగా డిస్కస్ చేద్దాం. పత్రికా ప్రకటన: మెగా డిఎస్సి 2025 నియామక ప్రక్రియలకు సంబంధించిన విషయాలపై కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియా మరియు ఇతర మార్గాల ద్వారా మార్ఫింగ్, నకిలీ నార్మలైజేషన్ స్కోర్లు మరియు తప్పుడు టీచర్ నియామక ఉత్తర్వులు తయారు చేసి ప్రచారం చేస్తున్నారని ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఈ చర్యలు అభ్యర్థులను తప్పుదోవ పట్టించటమే కాక అనవసరమైన భయమును కలిగించటం మరియు నియామక ప్రక్రియ యొక్క పారదర్శకతను దెబ్బతీయాలనే ఆలోచనతో ఉద్దేశపూర్వకంగా ఉపాధ్యాయ నియామక ప్రక్రియకు ఆటంకం కలిగించాలనే ఉద్దేశంతో చేస్తున్నట్లు తెలియచున్నదని చెప్పేసి ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. ఓకే, చాలామంది, కొంతమంది నాకు కూడా సెండ్ చేశారు. చాలామంది, సార్ నార్మలైజేషన్లో 8 మార్కులు యాడ్ అయ్యాయి, 10 మార్కులు యాడ్ అయ్యాయి, ఈ అంశం గురించి రెస్పాండ్ అవ్వండి అని చెప్పి చాలామంది అడిగారు. అంటే మనకు వచ్చిన అంశం ఏంటంటే 4.9 మార్కుల వరకు కూడా యాడ్ అయ్యాయని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ చాలామంది చెప్పారు. కానీ చాలామంది 8 మార్కులు 10 మార్కులు యాడ్ అయ్యాయని చెప్పేసి కొంతమంది స్క్రీన్ షాట్లు కూడా పెట్టి దీని గురించి మీరు ఎందుకు రెస్పాండ్ అవ్వడం అని చెప్పేసి కూడా చాలామంది అడిగారు. ఈ విషయంగా తెలియచేయడం ఏమనగా అన్ని స్కోర్లు, ఎంపిక జాబితాలు, నియామక ఆర్డర్లు మెగా డిఎస్సి అధికారిక వెబ్సైట్ మరియు క్యాండిడేట్ లాగిన్ నందు మరియు ప్రభుత్వం పత్రికా ప్రకటనల ద్వారా మాత్రమే విడుదల చేయబడతాయని, సోషల్ మీడియా మరియు అనధికార వెబ్సైట్ నందలి ప్రచారం కాబడే ఏ విధమైన సమాచారము చెల్లుబాటు కాదు అని చెప్పేసి ఒక పాయింట్లో మెన్షన్ చేశారు. ఇలాంటి నకిలీ పత్రాలు లేదా వివరాలు తయారు చేయడం, ప్రచారం చేయటం లేదా ఉపయోగించడం చేసే వ్యక్తులపై సంబంధిత న్యాయ చట్టాలకు అనుగుణంగా చట్టపరమైన క్రిమినల్ చర్యలు తీసుకోవటమే కాక ఆ వ్యక్తి లేదా వ్యక్తుల నియామక ప్రక్రియ నుంచి శాశ్వతంగా నిషేధించబడతారు. అభ్యర్థులు మరియు ప్రజలు ఇలాంటి వదంతులు, దుష్ప్రచారాలను నమ్మకుండా కేవలం ప్రభుత్వం అందించే అధికారిక వెబ్సైట్లో ఉన్న ప్రకటనలు, నోటిఫికేషన్ ఫలితాలను మాత్రమే నమ్మాలని తెలియచేయడం జరుగుతుంది. ఇట్లు కన్వీనర్ మెగా డిఎస్సి 2025. ఓకే, బాగానే ఉంది, అన్ని అంశాల గురించి బాగానే రెస్పాండ్ అవుతున్నారు. కానీ మనకి సెలక్షన్ లిస్టుకి సంబంధించి అసలు ప్రాసెస్ జరుగుతుందా, ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, దీని గురించి కూడా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మనం వెబ్సైట్లో ఒక షెడ్యూల్ పెట్టాం, వెబ్సైట్లో ఉన్న షెడ్యూల్ ప్రకారం చూస్తే ఈ పాటికే సెలక్షన్ లిస్టులు, మెరిట్ లిస్టులు కూడా వచ్చేయాలి. కానీ ఇంకా వెబ్సైట్లోకి అందుబాటులోకి రాలేదు. ప్రాసెస్ అనేది స్లోగా జరుగుతుంది. ఓకే, మనకి ప్రాసెస్ అనేది జరుగుతుందా ఏంటనేది మీరు అధికారికంగా ఎప్పుడు మెరిట్ లిస్టులు 13 జిల్లాలకు సంబంధించి వచ్చే అవకాశం ఉంది, దానికి సంబంధించి ప్రాసెస్ జరుగుతుందా, ఎన్ని రోజుల్లో వచ్చే అవకాశం ఉంది, ఈ అసలైన అంశాలపై కూడా పత్రికా ప్రకటన ఇవ్వాలని చెప్పేసి అభ్యర్థులు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ రోజా రేపా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. మన అధికారిక న్యూస్ పేపర్లో కూడా 18వ తారీఖున వచ్చే అవకాశం అన్న టైప్లో ఆర్టికల్స్ అనేవి రాస్తూ ఉన్నారు. కాబట్టి కన్వీనర్ గారు, మనకి 13 జిల్లాలకు సంబంధించి ఎప్పుడు వస్తున్నాయి సెలక్షన్ లిస్టులు అనేవి, మెరిట్ లిస్టులు అనేవి ఎప్పుడు అందుబాటులోకి తెస్తున్నారు, దానిపై మీరు అఫీషియల్గా స్టేట్మెంట్ చేసినట్లయితే అభ్యర్థులు కాస్త ప్రశాంతంగా ఉంటారు. మనకి ఇది స్టేట్మెంట్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో రావడం జరిగింది. ఇంకొక అప్డేట్ ఏంటంటే Ap Dsc వెబ్సైట్లో మనకి టెట్ స్కోర్ అప్డేట్ చేసే ఆప్షన్ అనేది క్యాండిడేట్ లాగిన్లో ప్రస్తుతానికి క్లోజ్ అయింది. అది కూడా ఒక మంచి శుభ సూచకమే. ఎందుకంటే ఇప్పటివరకు ఎవరైతే టెట్ స్కోర్ అప్డేట్ చేసుకున్నారో వాళ్ళందరిది కూడా ఒకసారి రీచెక్ చేసుకున్న తర్వాత దాన్ని ఫైనల్ స్కోర్ కార్డులోకి తీసుకొచ్చి విడుదల చేయడం జరుగుతుంది. ఇక మనకి నెక్స్ట్ మెరిట్ లిస్టులు, సెలక్షన్ లిస్టులకు సంబంధించి ప్రాసెస్ జరగడానికైతే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికైతే మాత్రం ఎటువంటి అఫీషియల్ స్టేట్మెంట్ అనేది లేదు. 18వ తారీఖు అంటే రేపు సెలక్షన్ లిస్టులు కానీ మెరిట్ లిస్టులు కానీ వస్తాయా అనేది ఎక్కడ కూడా మనకు అఫీషియల్గా స్టేట్మెంట్ లేదు. ఈ విషయాన్ని అభ్యర్థులందరూ కూడా గమనించాలి. ఏదైనా అప్డేట్ వచ్చిందంటే, అఫీషియల్గా వచ్చిందంటే తప్పకుండా మీకు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం అయితే ఈ విధంగా ఉంది. మనకి నెలాఖరు నాటికేమో డిఎస్సికి సంబంధించిన నియామకాలు పూర్తి చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. ఒక పక్కన 13 జిల్లాలకు సంబంధించి ఆల్రెడీ రోస్టర్ లిస్టులు కూడా తయారైపోయి ఉన్నాయి. కానీ మళ్ళీ మరొక్కసారి ఖాళీల వివరాలకు సంబంధించి పాఠశాల విద్యాశాఖ అధికారుల నుంచి మనకి జిల్లాల వ్యాప్తంగా డేటా అయితే ఒకసారి రీకలెక్ట్ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే అందుతుంది. కాబట్టి ఏదేమైనా మనకి నెక్స్ట్ సర్టిఫికెట్ల వెరిఫికేషన్కి సంబంధించి 1-2 రోజులు ఆలస్యమైనా కానీ నెక్స్ట్ మనకి ఆగస్ట్ 20వ తారీఖు తర్వాత సర్టిఫికెట్ల వెరిఫికేషన్కి సంబంధించి కానివ్వండి ఆ ప్రాసెస్ అంతా కూడా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మనకి వన్స్ సెలక్షన్ లిస్టులు, మెరిట్ లిస్టులు వచ్చాయంటే 2-3 రోజుల కన్నా ఎక్కువ మయాన్ని గ్యాప్ అయితే ఉండే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి అందరూ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్, ఒరిజినల్ సర్టిఫికెట్లతో సిద్ధంగా ఉండండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.